హాయ్ ఫ్రెండ్స్, మనిషి జీవితంలో అత్యంత పవిత్రమైన బంధం దాంపత్యం. భర్త భార్య బంధం ప్రేమ, నమ్మకం, గౌరవం అనే మూడు స్తంభాలపై నిలుస్తుంది. ఈ స్తంభాలు బలంగా ఉంటే ఇల్లు స్వర్గం అవుతుంది. కానీ ఇవి బలహీనమైతే కాపురం కూలిపోతుంది. చాణక్యుడు తన నీతిలో చాలా స్పష్టంగా చెప్పారు, మనిషి స్వభావమే అతని ఇంటి భవితవ్యాన్ని నిర్ణయిస్తుంది. ప్రత్యేకంగా భర్తలో ఉన్న కొన్ని చెడు లక్షణాలు కుటుంబాన్ని నాశనం చేస్తాయి. ఇప్పుడు మనం తెలుసుకుందాం భర్తలో ఉంటే కాపురం కూలిపోయే 5 ప్రమాదకరమైన లక్షణాలు. అంతకంటే ముందు కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పాయింట్ నెంబర్ 1, అబద్ధం మరియు మోసం. మొదటి లక్షణం అబద్ధం మరియు మోసం. చాణక్యుడు అంటాడు, నమ్మకాన్ని కోల్పోయిన వాడు అన్నింటినీ కోల్పోతాడు. భర్త భార్యతో అబద్ధాలు చెప్పడం, దాచిపెట్టడం లేదా బయట వేరే సంబంధాలు కొనసాగించడం, ఇవి కాపురానికి గుండెపై గాయం చేసే కత్తుల్లాంటివి. ఒకసారి ఆలోచించండి, భార్య తన హృదయంలో మొత్తం భర్తకు అప్పగిస్తుంది. ఆ విశ్వాసాన్ని భర్త మోసం చేస్తే ఆ స్త్రీలో ఉన్న గౌరవం, ప్రేమ ఒక్కసారిగా నశిస్తుంది. మోసపోయిన మనసు మళ్ళీ పూర్వస్థితికి రావడం చాలా కష్టం. అందుకే చాణక్యుడు హెచ్చరిస్తాడు, అబద్ధం కుటుంబానికి శత్రువు, మోసం దాని మృతిపత్రం. పాయింట్ నెంబర్ 2, గౌరవం లేకపోవడం. రెండవ లక్షణం గౌరవం లేకపోవడం. భర్త తన భార్యను చిన్న చూపు చూడటం, ఆమె మాటలను పట్టించుకోకపోవడం, అందరి ముందు అవమానించడం, ఇవి కాపురాన్ని కూల్చేస్తాయి. ఒక స్త్రీకి ప్రేమతో పాటు కావాల్సింది గౌరవం. భార్యను గౌరవించే భర్త చిన్నవాడైనా పేదవాడైనా ఆ ఇల్లు నిలుస్తుంది. కానీ భార్యను నిర్లక్ష్యం చేసే, ఆమె కష్టాన్ని గుర్తించని భర్త ఎంత ధనవంతుడైనా ఆ కుటుంబం లోపల లోపల తినిపోతుంది. చాణక్యుడు చెబుతాడు, భార్యను అవమానించే భర్త తన ఇంటి పునాది కూల్చుకున్నట్టే. పాయింట్ నెంబర్ 3, వ్యసనాలు. మూడవ లక్షణం వ్యసనాలు. మద్యపానం, జూదం, చెడ్డ స్నేహితులు, ఇవి కాపురాన్ని నాశనం చేసే దారుణమైన శత్రువులు. చాణక్యుడు అంటాడు, వ్యసనంలో మునిగిన వాడి ఇల్లు అగ్నిలో పడిన గుడిసె లాంటిది. ఎంత కష్టపడి సంపాదించిన వ్యసనాల వలన కుటుంబం కూలిపోతుంది. భార్య, పిల్లలు భయంతో, అవమానంతో జీవించవలసి వస్తుంది. ఒక భర్త తన ఆనందం కోసం వ్యసనాల్లో మునిగితే కుటుంబం మొత్తం కన్నీళ్లు కార్చుతుంది. అందుకే వ్యసనాలు ఉన్న భర్త ఇంటికి శాంతి దొరకదు, విజయము దొరకదు. పాయింట్ నెంబర్ 4, బాధ్యత లేకపోవడం. నాలుగవ లక్షణం బాధ్యత లేకపోవడం. భర్తగా, తండ్రిగా కర్తవ్యాలు నెరవేర్చని వాడు కాపురానికి శాపం అవుతాడు. ఇల్లు నడవాలంటే ఆర్థిక భద్రత, రక్షణ నిర్ణయాలలో స్పష్టత ఇవి అవసరం. కానీ భర్త నిర్లక్ష్యం చేస్తూ బాధ్యతల్ని భార్యపై పడేస్తే ఆ సంబంధం లోతుగా విరిగిపోతుంది. చాణక్యుడు చెప్పాడు, బాధ్యత లేకుండా జీవించేవాడు భార్య గుండెను నెమ్మదిగా ముక్కలు చేస్తాడు. భార్యకు భర్తపై ఆధారం లేకపోతే ఆ ఇంటి గోడలు కూలిపోవడం ఖాయం. పాయింట్ నెంబర్ 5, కోపం మరియు హింస. ఐదవ లక్షణం కోపం మరియు హింస.
భర్త తరచూ కోపంతో కేకలు వేయడం, భార్యపై చేతులు చేసుకోవడం, ఇవి దాంపత్యానికి అంతిమ దెబ్బ. చాణక్యుడు హెచ్చరిస్తాడు, హింస ఎప్పుడు కుటుంబాన్ని రక్షించదు, అది దానిని నాశనం చేస్తుంది. భార్య తన భర్త దగ్గర భయం కాకుండా భరోసా కోరుకుంటుంది. కానీ భర్త నుండి భయం వస్తే ప్రేమ చనిపోతుంది. హింస ఉన్న ఇల్లు శ్మశానం లాంటిది. బయట గోడలు ఉన్న లోపల జీవం ఉండదు. అందుకే లోపల హింస ఇవి ఉంటే కాపురం నిలవదు, ఆ ఇల్లు కూలిపోతుంది. అయితే స్నేహితులారా, చాణక్య నీతి చెప్పినట్టు భర్తలో ఉండే కాపురాన్ని కూల్చే 5 లక్షణాలు ఇవి. ఒకటవది అబద్ధం మరియు మోసం, రెండవది గౌరవం లేకపోవడం, మూడవది వ్యసనాలు, నాలుగవది బాధ్యత లేకపోవడం, ఐదవది కోపం మరియు హింస. కుటుంబం అనేది ప్రేమతో, నమ్మకంతో, గౌరవంతో నడిచే పవిత్ర బంధం. భర్త ఈ లక్షణాలను దూరం పెట్టి నిజాయితీ, గౌరవం, బాధ్యత, సహనం కలిగి ఉంటే ఆ ఇల్లు స్వర్గం అవుతుంది. లేకపోతే ఎంత ధనమున్నా, ఎంత బలమున్నా ఆ కాపురం నిలబడదు. చాణక్యుని ఒక మాట గుర్తుంచుకోండి, మంచి స్వభావం ఉన్న భర్త భార్యకు దేవుడు లాంటివాడు, చెడు స్వభావం ఉన్న భర్త భార్యకు శాపం లాంటివాడు. మనమందరం మన బంధాలను కాపాడుకుందాం, కాపురాన్ని నిలబెట్టుకుందాం. అదే నిజమైన విజయం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి కంటెంట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.